కీర్తనల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయం ప్రధాన యాజకునికి యహోవా దాసుడైన దావీదు కీర్తన అతని శత్రువులందరి చేతిలో నుండియూ సౌలు చేతిలో నుండి యహోవా అతన్ని తప్పించిన దినమున దావీదు ఈ గీతవాక్యములను చెప్పి యహోవాను స్తోత్రించి నేను యహోవా నా బలమా నేను నిన్ను ప్రేమించుచున్నాను యహోవా నా శైలము నా కోట నన్ను రక్షించువాడు నా కేడు నా రక్షణ శృంగము నా ఉన్నత దుర్గము నా దేవుడు నేను ఆశ్రయించియున్న నా దుర్గము కీర్తనీయుడైన యుహోవాకు నేను మొరపెట్టగా ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించును మరణపాశములు నన్ను చుట్టుకొనగను భక్తిహీనులు వరద పొర్లు వలె నా మీద పడి బెదిరింపగను పాతాళపు పాశములు నన్ను అరికట్టగను మరణపు ఉరులు నన్ను ఆవరింపగను నా శ్రమలు నేను యహోవాకు మొరపెట్టితిని నా దేవునికి ప్రార్థన చేసి ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించను నా మొర ఆయన సన్నిధిని చేరి ఆయన చెవులజొచ్చును అప్పుడు భూమి కంపించి అదిరెను పర్వతములు పునాదులు వణికెను ఆయన కోపింపగా అవి కంపించెను ఆయన నాసికారంధ్రముల నుండి పొగ పుట్టెను ఆయన నోట నుండి అగ్ని వచ్చి దహించెను నిప్పు కణములు రాజబెట్టెను మేఘములను వంచి ఆయన వచ్చెను ఆయన పాదముల కింద గాఢాంధకారము కమ్మియుండెను కిరేబుల మీద ఎక్కి ఆయన ఎగిరి వచ్చెను గాలి రెక్కల మీద ప్రత్యక్షమాయను గుడారముల వలె అంధకారము తన చుట్టూ వ్యాపింపజేసెను జలాంధకారమును ఆకాశమేఘములను తనకు మట్టుగా చేసుకొనెను ఆయన సన్నిధి కాంతిలో నుండి మేఘములను వడగండ్లను మండుచున్న నిప్పులను దాటిపోయెను యహోవా ఆకాశమందు గర్జన చేసెను సర్వోన్నతుడు తన ఉరుముధ్వని పుట్టించెను వడగండ్లను మండుచున్న నిప్పులను రాలెను ఆయన తన బాణములు ప్రయోగించి శత్రువులను చెదరగొట్టెను మెరుపులు మెండుగా మెరిపించి వారిని ఓడగొట్టెను యహోవా నీ నాసికారంధ్రముల ఊపిరిని నీవు వడిగా విడువగా నీ గద్దెంపునకు ప్రవాహముల అడుగు భాగములు కనబడెను భూమి పునాదులు బయలుపడెను ఉన్నత స్థలముల నుండి చేయి చాపి ఆయన నన్ను పట్టుకొనెను నన్ను పట్టుకుని మహాజలరాశులలో నుండి తీసెను బలవంతులకు పగవారు నన్ను ద్వేషించువారు నాకంటే బలుష్ఠులై ఉండగా వారి వశము నుండి ఆయన నన్ను రక్షించను ముందు వారు నా మీదకి రాగా యహోవా నన్ను ఆదుకొనెను విశాలమైన స్థలమునకు ఆయన నన్ను తోడుకొని వచ్చెను నేను ఆయనకు ఇష్టడను గనుక ఆయన నన్ను తప్పించెను నా నీతిని బట్టి యహోవా నాకు ప్రతిఫలమిచ్చెను నా నిర్దోషత్వమును బట్టి నాకు ప్రతిఫలమిచ్చెను యహోవా మార్గములను నేను అనుసరించుచున్నాను భక్తిహీనుడనై నేను నా దేవుణ్ణి విడిచినవాడను కాను ఆయన న్యాయవిధులన్నిటినీ నేను లక్ష్యపెట్టుచున్నాను ఆయన కట్టడలను త్రోసివేసిన వాడను కాను దోషక్రియలు నేను చేయనొల్లకుంటిని ఆయన దృష్టికి నేను యథార్థుడనైతిని కావున యహోవా నేను నిర్దోషిగా నుండుట చూచి తన దృష్టికి కనబడిన నా చేతుల నిర్దోషత్వమును బట్టి నాకు ప్రతిఫలమిచ్చెను దయగలవారి ఎడల నీవు దయచూపించదు యథార్థవంతుల ఎడల యథార్థవంతుడువుగా నుందువు సద్భావము గలవారి ఎడల నీవు సద్భావము చూపుదువు మూర్ఖుల ఎడల నీవు వికటముగా నుందువు శ్రమపడు వారిని నీవు రక్షించదువు గర్విష్ఠులకు విరోధివై వారిని అణచివేసదువు నా దీపము వెలిగించువాడువు నీవే నా దేవుడైన యహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును నీ సహాయము వలన నేను సైన్యమును జయింతును నా దేవుని సహాయము వలన ప్రాకారమును దాటుదును దేవుడు యథార్థవంతుడు యహోవా వాక్కు నిర్మలము తన శరణు చుచ్చు వారందరికీ ఆయన కేడం యహోవా తప్ప దేవుడేడి మన దేవుడు తప్ప ఆశ్రయదుర్గమేది నాకు బలము ధరింపజేయువాడు ఆయనే నన్ను యథార్థ మార్గమున నడిపించువాడు ఆయనే ఆయన నా కాళ్ళు జింక కాళ్ల వలె చేయుచున్నాడు ఎత్తైన స్థలముల మీద నన్ను నిలుపుచున్నాడు నా చేతులకు యుద్ధము చేయు నేర్పువాడు ఆయనే నా బాహువులు ఇత్తడి విల్లును ఎక్కుపెట్టును నీ రక్షణ కేడమును నీవు నాకందించుచున్నావు నీ కుడిచేయి నన్ను ఆదుకొనిను నీ సాత్వికము నన్ను గొప్పచేసెను నా పాదములకు చోటు విశాల పరిచితివి నా చీలమండలు బెణకలేదు నా శత్రువులను తరిమి పట్టుకుందును వారిని నశింపజేయు వరకు నేను తిరుగను వారు నా పాదముల కింద పడుదురు వారు లేవలేకపోవునట్లు నేను వారిని అణగద్రుక్కుదును యుద్ధమునకు నీవు నన్ను బలము ధరింపజేసితివి నా మీదికి లేచిన వారిని నా క్రింద అణచివేసితివి నా శత్రువులను వెనకకు నీవు మళ్ళచేసితివి నన్ను ద్వేషించువారిని నేను నిర్మూలము చేసితని వారు మొరపెట్ట్రి కానీ రక్షించువాడు లేకపోయెను యహోవాకు వారు మొరపెట్టుదురు కాని ఆయన వారి కుత్రమీయకుండను అప్పుడు గాలికి ఎగురు ధూళివలె నేను వారిని పొడిగా కొట్టితిని వీధుల పెంటను ఒకడు పారబోయినట్లు నేను వారిని పారబోసితిని ప్రజలు చేయు కలహములలో పడకుండా నీవు నన్ను విడిపించితివి నన్ను అన్యజనులకు అధికారిగా చేసితివి నేను ఎరుగని ప్రజలు నన్ను సేవించెదరు నా మాట చెవిని పడగానే వారు నాకు విధేయులగుదురు అన్యులు నాకు లోబడినట్లు నటించుదురు అన్యులు నిస్త్రాణగలవారై వణుకుచు తమ దుర్గములను విడిచివచ్చెదురు యోహోవా జీవము గలవాడు నా ఆశ్రయదుర్గమైన వాడు స్తోత్రార్హుడు నా రక్షణకర్తయైన దేవుడు బహుగా గాక ఆయన నా నిమిత్తము ప్రతిదండన చేయు దేవుడు జనములను నాకు లోపరుచువాడు ఆయనే ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను విడిపించును నా మీదకు కంటే ఎత్తుగా నీవు నన్ను హెచ్చించుదు బలాత్కారము చేయు మనుషుల చేతిలో నుండి నీవు నన్ను విడిపించదు అందువలన యహోవా అన్యజనులలో నేను నిన్ను ఘనపరచదును నీ నామకీర్తన గానము చేసెదను నీవు నియమించిన రాజునకు గొప్ప రక్షణ కలుగుజేయువాడు అభిషేకించిన దావేదునకు అతని సంతానమునకును నిత్యము కనికరము చూపువాడు